మహేష్ రూమ్లో పడిపోయి ఉంటాడు. అప్పుడు లహరి మహేష్ దగ్గరికి వెళ్ళి మహేష్ చనిపోయాడా బ్రతికాడా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. మహేష్ చనిపోయాడని చెప్పి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడ లహరి తీసుకుని వచ్చిన పాయిజన్ బాటిల్ తీసుకుని లహరి రిసార్ట్లో నుంచి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి టెన్షన్ నుంచి రిలీఫ్ అవుతూ ఉంటే ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్యను చూసి లహరి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి సమయంలో నువ్వేంటి ఇక్కడ అని చెప్పి శరణ్య లహరిని అడుగుతూ ఉంటుంది. లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి ఏం జరిగిందో చెప్పు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. వదిన అసలు ఏం జరిగిందంటే అని లహరి జరిగిందంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటుంది. ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళిపోదామని మత్తు మందు జ్యూస్లో కల్పించాను, కానీ ఆ జ్యూస్ తాగిన వెంటనే మహేష్ చచ్చిపోయాడు, భయంగా ఉంది వదిన అని లహరి చెప్తూ ఉంటుంది. రేపు ఉదయం నీకు పెళ్లి చూపులు సమయంలో ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, నీకు పెళ్లి చూపులని అత్తయ్య గారు ఫోన్లో చెప్పారు, వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్దువు కానీ పద లహరి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వదిన ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మహేష్ పరిస్థితి ఏంటి అని లహరి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ అంతా చూసుకుంటాను లహరి అని శరణ్య చెప్తూ ఉంటుంది. వదిన ఇప్పుడు పైన నింద పడుతుంది వదిన, మనసు అందుకు అంగీకరించట్లేదు, వద్దు వదిన అని లహరి అంటూ ఉంటుంది. లహరి తెల్లవారితే పెళ్లి చూపులు సమయంలో పైన ఇలాంటి నిందలు పడితే నీకు పెళ్లి జరగదు, ఇది ఇప్పుడు సమస్య కాదు కుటుంబ సమస్య, నీకు ఏమైనా అయ్యిందంటే అత్తయ్య గారు తలెత్తుకోలేవరు, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్దూ గాని పదలహరి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ప్లీజ్ వదిన వద్దు, ఇక్కడే ఉంటాను, రేపు డెడ్ బాడీ దొరికినప్పుడైనా బయటపడతాను కదా అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. డెడ్ బాడీ సంగతి చూసుకుంటాను లహరి, ముందు ఇక్కడి నుంచి వెళ్దు గాని పద, క్యాబ్ ఎక్కిస్తాను అని చెప్పి శరణ్య లహరిని తీసుకుని వెళ్ళి క్యాబ్ ఎక్కిస్తుంది. ఇక శరణ్య మెల్లగా రిసార్ట్లోకి వెళ్తుంది. పవర్ ఆఫ్ చేస్తుంది. ఎవరూ చూడకుండా లహరి చెప్పిన రూమ్కి వెళ్తుంది. అక్కడ మహేష్ రక్తం కక్కుకుని చచ్చిపడి ఉండటం చూస్తుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ కక్కుకున్న రక్తం అంతా కూడా తుడిచేస్తుంది. ఒక పాత బెడ్షీట్ తీసుకొచ్చి మహేష్ మొహం కనిపించకుండా మహేష్ మొత్తాన్ని కూడా బెడ్షీట్తో కప్పేసి రూమ్లో నుంచి మహేష్ని బయటకు లాక్కుని వస్తూ ఉంటుంది. అదే సమయానికి దర్శన్ రూమ్లో నుంచి ఫోన్ చూసుకుంటూ బయటకు వస్తాడు. శరణ్య దర్శన్ ఎక్కడ చూస్తాడోనని టెన్షన్ పడుతూ మహేష్ని పక్కకు లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య ఎవరూ చూడకుండా రిసార్ట్లో నుంచి దూరంగా మహేష్ని లాక్కుని వస్తుంది. ఇక మహేష్ డెడ్ బాడీని చూస్తూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్యకు ఒక ఇనుప రాడ్డు కనిపిస్తుంది. ఆ ఇనుప రాడ్డు తీసుకుని వచ్చి ఒక పెద్ద గుంట తీస్తుంది. ఎవరో చూడకుండా మహేష్ని ఆ గుంటలో పూడ్చిపెట్టేసి ఎవరైనా చూస్తున్నారా అని చెప్పి అటు ఇటు చూసి మెల్లగా అక్కడి నుంచి వచ్చేస్తుంది. మరోవైపు లహరి టెన్షన్ పడుతూ ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, డార్లింగ్, ఏంటి అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఎంత టెన్షన్లో ఉన్నా ఎంత సంతోషంగా ఉన్నా నువ్వు భలే కనిపెట్టేస్తావు మనసు నీకు తెలుసు ప్రకాష్ అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. మనసు దగ్గర ఉంటే నీ మనసు గురించి ఎందుకు తెలియదు లహరి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఏంటో సమస్య చెప్పు లహరి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు లహరి జరిగిందంతా కూడా ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. ఇంత జరుగుతుంటే ఎందుకు చెప్పలేదు లహరి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు ప్రకాష్, అందుకే చెప్పలేదు అని లహరి చెప్తూ ఉంటుంది. సమస్య సమస్య కాదా, ఇక మీదట సమస్య, ఇక నువ్వు టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండు, చూసుకుంటాను అని ప్రకాష్ లహరికి చెప్తూ ఉంటాడు. పిట్ట దారిలోకి వచ్చింది, ఇక ఆట మొదలు పెట్టచ్చు అని చెప్పి ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ప్రకాష్తో లహరి ఫోన్ మాట్లాడడం చాటుగా ఉండి అనన్య వింటూ ఉంటుంది. ఇక లహరి కూర్చుని ఏడుస్తూ ఉంటే అప్పుడు అనన్య లహరి లహరి అని చెప్పి లహరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైంది, పని పూర్తయినట్టేనా అని చెప్పి అనన్య లహరిని అడుగుతూ ఉంటుంది. పూర్తయింది వదిన అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇక అయితే రెస్ట్ తీసుకో లహరి, ఇక టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు అని చెప్పి అనన్య లహరికి చెప్తూ ఉంటుంది. సరే వదిన అని చెప్పి లహరి చెప్తుంది. ఇక లహరి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. రిసార్ట్లో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అనన్య మాత్రం లహరి చెప్పినట్టుగా చేసింది. ఇక లహరిని అడ్డు పెట్టుకుని ఉమ్మడి కుటుంబాన్ని ఊదేయచ్చు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి ఏడుస్తూ ఉంటే ఆనందభైరవి లహరి రూమ్కి వెళ్తుంది. అమ్మ లహరి అని చెప్పి పిలవటంతో లహరి కంట తడి తుడుచుకుంటుంది. ఏంటి లహరి అలా డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపు పెళ్లి చూపులు కదా, నువ్వు పాటికే భోజనం చేసి పడుకుని ఉండాల్సిందే అని చెప్పి లహరికి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకు బాధగా ఉందమ్మా, ఆకలిగా కూడా లేదు అని లహరి చెప్తూ ఉంటుంది. పెళ్ళి అనుకున్న తర్వాత ఇలానే జరుగుతూ ఉంటుందమ్మా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. బంగారు తల్లి ఇలా బొంగ మొహం మొహం మూతి పెట్టుకుని ఉంటే అస్సలు బాలేదు, నవ్వు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇక లహరి నవ్వుతూ ఉంటే ఇప్పుడు చిట్టి తల్లి చాలా అందంగా ఉంది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. బాధ బెంగ పెళ్లి చూపుల గురించి కాదమ్మా, నీకు ఎలా చెప్పాలి అని చెప్పి లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. లహరి భోజనం చేద్దామని చెప్పి ఆనంద భైరవి లహరిని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. లహరి డల్గా ఉండటం చూసిన రోహిత్ పెళ్లి కూతురు ఏంటి ఇప్పటి నుంచే సిగ్గుపడుతున్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.